నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
రైతు భరోసాపై కాంగ్రెస్ పార్టీ భారీ ర్యాలీ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రైతు భరోసా నిధులు విడుదల చేయడాన్ని హర్షిస్తూ పట్టణంలోని గోవింద్ సెంటర్ నుండి జగదాంబ సెంటర్ వరకు ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొని జగదాంబ సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి సీఎం చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం జరుపుకునే గొప్ప పండగ రోజు అని, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ అని, ఇచ్చిన మాటను నిలబెట్టుకునే పార్టీ అని, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల పార్టీ అని, రైతులను ఏ రోజుకి మర్చిపోదని, గొప్ప సంక్షేమ పథకాలను ముందుకు తీసుకెళ్తూ ప్రజలకు అండగా నిలబడే పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు పట్టణ అధ్యక్షుడు దొడ్డ డానియల్, ఇల్లందు మండల అధ్యక్షులు తొలి సైదులు, జాఫర్, సుదర్శన్ కోరి, కాంగ్రెస్ నాయకులు మడుగు సాంబమూర్తి, బోలా సూర్యం మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై జై కాంగ్రెస్. సోనియమ్మ గారి నాయకత్వం, సోనియమ్మ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఒక పండగ రోజుగా మనందరం కూడా భావించాలి. గత ప్రభుత్వాలు ఈ ప్రభుత్వాలు ఏం చేశారని రైతు సోదరులు, రైతు అక్కలు, చెల్లెళ్ళందరూ కూడా ఆలోచన చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు ఇచ్చే విధంగా తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం ప్రజా పరిపాలనలో ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా మన ప్రీతమ నాయకులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని గ్రామాలు కూడా పంపిణీ చేసే కార్యక్రమాన్ని కూడా మొన్ననే నిన్న ఇరవై ఆరు తారీఖు నాడు మరి అన్ని గ్రామాలకు కూడా రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, అదేవిధంగా రైతు ఆత్మ భరోసా, ఇందిరమ్మ ఆత్మ భరోసా ఇవన్నీ కూడా పేదలు, నిరుపేదలు, బడుగు బలహీన వర్గాలు, అన్ని కులాల మతాలకు ఇవ్వాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనలో మన నాయకులు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. మరి రాత్రికి రాత్రే ప్రతి రైతుకు కూడా ఒక డిమాండ్ లేకుండా ఐదు ఎకరాలు మూడు ఎకరాలు కాకుండా ఎవరికి ఎంత పొలం ఉన్నా కూడా ఆ పొలానికి రైతు భరోసా ఇచ్చినట్టు గొప్ప ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో. ఒకసారి గుర్తుపెట్టుకొని మొన్న జరిగినటువంటి రెవెన్యూ విలేజ్లో ఇచ్చినటువంటి రెవెన్యూ విలేజ్ సంబంధించిన అన్ని గ్రామాలకు కూడా రైతు భరోసా పంటం అనేది మనందరం కూడా ప్రభుత్వానికి చప్పటితో పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలియాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మిగతా వాటికి కూడా అతి త్వరలో అన్ని రెవెన్యూ విలేజ్ విలేజ్ల ప్రకారంగా మరి రైతు భరోసా పాటు ఇందిరమ్మ ఇల్లు ఇవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది. దా సందర్భంగా ఈరోజు రైతులందరూ కూడా పెద్ద ఎత్తున మరి ర్యాలీ ద్వారా ప్రభుత్వానికి ఒక సంక్షేమ అభివృద్ధి ఇంత గొప్ప ఇచ్చినటువంటి ప్రభుత్వానికి ఒక మరి వారికి ఇవ్వాల్సినటువంటి గౌరవం ప్రభుత్వానికి ఇచ్చే విధంగా, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇచ్చే విధంగా వారు ఈరోజు పాలాభిషేకం చేసే కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున తీసుకోవడం ర్యాలీ ద్వారా మనందరం కూడా సంతోషం మరి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. జై కాంగ్రెస్.
ఈరోజు ఇంతటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య గారికి, అలాగే ఈ ప్రోగ్రాంకి వచ్చిన ప్రజాప్రతినిధులకు, అలాగే రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు రైతులకి ఎంతో పండుగ వాతావరణం కలిగింది. ఎందుకంటే రైతు భరోసా ఇస్తానని మాట ఇచ్చిన ప్రకారం మన రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఆయన మాట నెరవేర్చుకున్నారు. అదేవిధంగా అదేవిధంగా ఎకరానికి పన్నెండు వేలు ఇస్తానని చెప్పి ఆ మాట నిలబెట్టుకున్నాడు. అదేవిధంగా ప్రజలు, రైతులు కూడా ఈ విషయంలో చాలా సంతోషకరంగా ఉన్నారు. ఈ ఈ సమావేశంలో రైతులు
ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఇల్లందు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మన ఇల్లందు శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య గారికి, అదేవిధంగా ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి రైతులకు, కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నా యొక్క అభినందనలు తెలియజేస్తూ, మన ప్రియతమ నాయకులు తెలంగాణ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన నాలుగు ప్రతిష్టాత్మక పథకాలు ఏవైతే ఉన్నాయో అవి పేద ప్రజలను ఉద్దేశించి ఆ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ పథ ఆ పథకాలని మన కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ పేద ప్రజలకు చెందే విధంగా మనందరం కృషి చేయాలని, అదేవిధంగా మన నాయకులు, మన శాసనసభ్యులు నాయకత్వంలో మనందరం కష్టపడి పనిచేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఇల్లెందు శాసనసభ్యులు పెద్దలు కోరం కనకయ్య గారికి, అట్లాగే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పట్టణ మండల కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి నాలుగు పథకాలు ఏవైతే ఉన్నాయో పేద ప్రజలకు చేరువ చేసి వాళ్ళని పేదరికం నుంచి బయటికి తీసుకురావడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. పేద బడుగు బలహీన వర్గాలు ఏవైతే ఉన్నాయో వారిని ఆ పేదరికం నుండి బయటికి తీసుకురావడం కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాలను తీసుకురావడం చాలా సంతోషదాయం. అట్లాగే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వచ్చేసినాయి. అందరం హ్యాపీగా సంతోషంగా ఉన్నాం. వాళ్ళతో పాటు నేను కూడా, నాకు ఒక ఐదు ఎకరాల భూమి ఉంది, నాకు కూడా డబ్బులు పడడం జరిగింది. ఎందుకంటే నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉంటున్నా కానీ నాతోటి పాటు ఉన్న పేద ప్రజలకు నిన్న సంతోషకరమైన విషయం సాయంత్రమే తెలిసింది. కాబట్టి ఈరోజు మేము పండగ సందర్భంగా ఈరోజు పండగ చేసుకుంటున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రైతులందరం పండగ చేసుకుంటున్నాం. ఈ పండగ వారవలేని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్లకు తగిన బుద్ధి ఈరోజు చెప్తున్నాం. భారీ ఎత్తున మేము ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్నందుకు వాళ్ళకు అసలు ఇప్పుడు వాళ్ళకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చినాం ఈరోజు మేము. కనుక ఇలాంటి షాకులు ఇంకా ఇస్తాం.
చప్పట్లు కొట్టాల, చప్పట్లు. జై కాంగ్రెస్.
మా రేవంత్ రెడ్డి ఉన్నంత వరకు మీ ఇలాంటి ప్రోగ్రాలు ఎన్నో చేస్తాం, వాళ్ళకి ఇంకా ఇంకా ఎన్నో శాఖలు ఇస్తాం, వాళ్ళకి అనుభవించి తీరాల్సిందే ఈ నాలుగు సంవత్సరాలు.
జై కాంగ్రెస్.
ఒక్క సంవత్సరంలోనే మేము ఇవన్నీ పథకాలు ఇచ్చినాం కాబట్టి మేము మేము ప్రజల్ని సంతోషపరచాల్సిన విషయం కాబట్టి మేము ఎప్పటికీ సంతోషంగానే ఉంచుతాం. అదొకటి గుర్తుంచుకోవాలి కేసీఆర్. ఇక ఈ విధంగా ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలు, నాతోటి మహిళలు, పెద్దలు, ఎమ్మెల్యే గారు, అదేవిధంగా అందరికీ నా యొక్క కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నా.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే నాలుగు పథకాలు ప్రవేశపెట్టిండో మరి మనందరికీ తెలుసు. మరి ఈరోజు ఆ పథకాలు అమలు చేసిండు కాబట్టి ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు ఇవన్నీ కూడా నిన్నటి నిన్న మరి రైతుల అకౌంట్లో మరి డబ్బులు కూడా రైతు బంధు పడిపోయినాయి. కాబట్టి ఈ రోజు మరి గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో ఈ రోజు మన గోవింద సెంటర్ నుంచి జగదాంబ సెంటర్ వరకు మరి రైతులు, ట్రాక్టర్లు, ఎడ్ల బండ్లు మరి అందరు రైతులతోటి ఈ రోజు ఒక ర్యాలీగా ఈ జగదాంబ సెంటర్ చేరుకోవడం జరిగింది. మరి ఇప్పుడు మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఏదైతే అధికారంలోకి వచ్చిందో మరి ఏం చెప్పిందో మరి అవన్నీ కూడా ఈ రోజు ఆరు పథకాలు కూడా మరి అమల్లోకి వచ్చిన సంగతి కూడా మీరు అందరూ మర్చిపోవద్దని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నీ కూడా ఇవాళ ప్రజలకు చేరువయ్యే విధంగా ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం పాటుపడుతుందని మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఏదైతే కనకన్న గారిని ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలిపించిన సంగతి కూడా మీ అందరికీ తెలుసు. అందుకోసమే కనకన్న గారి నాయకత్వంలో ఈ రోజు భారీ ఎత్తున ఈ యొక్క ర్యాలీ నిర్వహించి మరి అందరు కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున రైతులు, కూలీలు మరి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.